పశ్చిమ గోదావరి జిల్లాలో కురుస్తున్న వర్షాలకు తాడేపల్లిగూడెం నియోజకవర్గం పెంటపాడు మండలంలో నీట మునిగిన పంట పొలాలు మరియు గ్రామాల్లో మాజీ ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ పర్యటించి ప్రస్తుత పరిస్థితిని అడిగి తెలుసుకుని రైతులకు భరోసానిచ్చారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఏమనుకుంటాడు, సపోజ్ 4 సంవత్సరాలు బస్సులో కట్టాడు, మునగలేదు, ఎందుకురా అనవసరంగా డబ్బులన్నీ ఖర్చు పెట్టాం, మన 10 ఎకరాలు ఉంది, ప్రతి సంవత్సరం 2,500 3,000 కట్టేస్తున్నాం, 30,000 కట్టేసాం, ఏమో మనకేం ఖర్చు అవుతుందా అనుకుంటాడు రైతు. కానీ ప్రభుత్వం బాధ్యత అది. ప్రభుత్వం ఏం చేయాలి, మనం ఏదైతే మనం రైతుల్ని వ్యవసాయాన్ని నిలబెట్టాలంటే, వ్యవసాయాన్ని నిలబెడతామంటే నువ్వు ఒకడికి నష్టం వస్తుంటే నిన్ను నిలబెడతామని కాదు, ఈ రాష్ట్రం ముందుకెళ్ళాలంటే మీరు బాగుండాలి, మీరు పంట మీ చేతికి బాగా రావాలి, మీరు బాగుంటే మేము బాగుంటుంది, ప్రభుత్వం బాగుంటుంది. ఆ ఆలోచన లేదు ఈ ప్రభుత్వం.
970 కోట్లు ప్రీమియమే కట్టాము ప్రత్యేకంగా. మనం ప్రీమియం డబ్బే 970 కోట్లు అండి రాష్ట్ర వ్యాప్తంగా.
అది ఉపయోగపడింది కూడా రైతులకి. ఎందుకంటే ఒకసారి ఫ్లడ్ వచ్చే వల్ల పోవడం వల్ల అందరికీ దానికి తగ్గ ప్రతిఫలం.
ఒక్కొక్కడికి 28,000 30,000.
30,000 పైనే పడిందండి. ఆ నందమూరు ఉందంటే దానికి దగ్గర దగ్గర 28,000 30,000 పడిందండి. నందమూరు అప్పుడు మునిగిపోయింది కదనమాట అక్కడ ఆ టైంలో. అప్పుడు 30,000 పడిందండి ఎకరానికి వచ్చి.
ఎరగాల మొత్తం ఎంత ఉందో అంతా కూడా 32,000.
అలా కాదు, అంటే మనం ఇప్పుడు ఇలా చెప్తే వాళ్ళు ఏడుతారు, కానీ పెంటపాడు మండలానికి ఇన్సూరెన్స్ అన్న తెలియదు ఇప్పుడు.
తెలియదండి.
2006లో నేను మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు మొత్తం అని ఇన్సూరెన్స్ రాయించి దగ్గర దగ్గర ఎన్ని కోట్లు తీసుకొచ్చాం, అందరికీ వచ్చాయి. తర్వాత మళ్ళీ రెండోసారి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మొన్న మన టైం మూడోసారి వచ్చింది. ఇప్పుడు ఈ ప్రభుత్వానికి అది.